ప్రస్తుతం ఒక మాజీ డీజీపీ అధికారి ఒక రకంగా సీఎంఓ చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారట. అయితే దేనికోసం? పదవి కోసం. ఆయన గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య Chandrababu హయాంలో పనిచేసిన డీజీపీ ఇప్పుడు సీఎంఓ చుట్టూ ఎందుకు ప్రదక్షిణలు చేస్తున్నారు అనే చర్చ అయితే మొదలైంది. అప్పట్లో అమరావతి రాజధానికి భూములు సమీకరించే విషయంపై కూడా ఆయన కీలకంగా వ్యవహరించారట. ఒకానొక దశలో Jagan పై టీడీపీ నాయకుల కంటే ఆయనే తీవ్రస్థాయిలో విరుచుకుపడి సీఎం Chandrababu దగ్గర మార్కులు కూడా సంపాదించుకున్నారు అనేది. తర్వాత ఆయన రిటైర్ అయిపోయారు. వాస్తవానికి ఏదైనా ఒక అధికారి రిటైర్ అయిపోయిన తర్వాత దాదాపు ఒక ఆరు నెలలు అయితే పదవులకు దూరంగా ఉంచుతారు. తర్వాత పార్టీ వాళ్ళకి ఏదో ఒక పదవి అయితే ఇస్తుంది. ఇప్పుడు ఈయనకి ఇప్పటి వరకు ఏ పదవి అయితే ఇవ్వలేదట. సో ఎలాంటి పోస్టింగ్ రాలేదు పార్టీకి సంబంధించి కానీ అధికారికంగా అయ్యేది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు తాజాగా ఆ డీజీపీ మరొకసారి ఇక్కడ తిరుగుతున్నారట, క్యాంపు కార్యాలయం చుట్టూ, సీఎం ఆఫీస్ చుట్టూ. అమరావతిలో అరటి తోటల దహనం వ్యవహారంపై కూడా డీజీపీని ఆ డీజీపీని కార్నర్ చేసేందుకు ప్రయత్నించడంతో సదరు మాజీ డీజీపీ అమెరికాకు వెళ్ళిపోయారు. అప్పటి నుంచి ఆయన ఏపీకి రాలేదు. దాదాపు ఐదేళ్లుగా ఆయన అమెరికాలోనే ఉన్నారు. తాజాగా కూటమి సర్కార్ రావడం, సీనియర్ అధికారులకు సలహాదారులు పోస్ట్ ఇవ్వడం, ఈ నేపథ్యంలో మళ్ళీ ఆయన ఏపీకి వచ్చి ఇప్పుడు సీఎంఓ చుట్టూ తిరుగుతున్నారట. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే టీడీపీ హయాంలో ఇంటెలిజెన్స్ డీజీగా పనిచేసి వైసీపీ ప్రభుత్వ వేధింపులకు గురైన ఏబీ వెంకటేశ్వరరావుకు కూటమి సర్కారు A P police housing corporation chairman chairman పదవిని అయితే కట్టబెట్టింది. అయితే ఆయన దాన్ని తీసుకోలేదు. ఆయన రాజకీయాల్లోకి వస్తానని ప్రకటించారు. దీంతో ఆ పదవి ఖాళీగానే ఉంది. ఇప్పుడు దాన్ని దక్కించుకునేందుకు ఆ మాజీ డీజీపీ ప్రయత్నం చేస్తున్నారు అనేది. ఆయనకి సీఎం అపాయింట్మెంట్ అయితే ఇంకా లభించట్లేదట. ప్రస్తుతం ఆయన కూడా ఇక్కడ లేరు కాబట్టి వచ్చిన తర్వాత ఖచ్చితంగా కలిస్తే ఆయనకి ఆ పోస్ట్ దక్కుతుందా లేదా అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో చర్చనీయాంశం.